శ్రీమతి కవిత్రి మొల్ల మాంబ గారి జన్మదిన వేడుకలు మదనపల్లి టౌన్ నందు మేమందరం కలిసి ఆమెకు పూలమాలలు అర్పించి గౌరవ గౌరవ వందనాలు అర్పించి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం జన్మదినాన్ని. కారణం మొల్ల మాంబ మొదటి తెలుగులో రామాయణాన్ని వచన కావ్యంగా రచించిన కవిత్రి ఆమె. ఇంతవరకు మన వాళ్ళు ఎవరు ఇంత సాంస్క్రిట్లో రాసినారు, పద్య కావ్యాల్లో రాశారే కానీ తెలుగులో కవిత్వం వచన కావ్యంలో మొల్ల మాంబ చరిత్రను రామాయణాన్ని రచించింది ఆమె. కాబట్టి ఆమె మన ఆంధ్రకు ఆంధ్రప్రదేశ్ కాదు తెలుగు ప్రజలకందరికీ చాలా గర్వకారంగా చెప్తాం. ప్రభుత్వంతో కొట్లాడితే మా ఎకరా ఇరవై పద్దెనిమిది సెంట్లు మాకని తహసీల్దార్ అలాట్ చేసి సబ్ డివిజన్ చేశారు. Survey number six seventy two by టూలో ఇచ్చినారు. తర్వాత దాన్ని సబ్ కలెక్టర్ గారు తహస కలెక్టర్ గారికి పంపించారు. కలెక్టర్ దాని ప్రపోజల్స్ రెడీ చేసి డైరెక్టర్ ఆఫ్ సోషల్ వెల్ఫేర్కి పంపించారు. ఆయన దగ్గర నుంచి గవర్నమెంట్కి పోయి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతున్నాయి. ఇంతవరకు దాని గురించి అతిగతి లేదు. పోయినప్పుడంతా ఇప్పుడు చూద్దాం, మళ్ళీ చూద్దాం, రేపు రండి, మొన్న రండి అని తిరిగిస్తారు. అదిలో కూడా గవర్నమెంట్ అనెక్జర్ లెవెల్లో ఒక సంతకం చేస్తే చాలు మా పని. Centre, training centre, community hall, పిల్లలకు హాస్టల్స్, వెల్ఫేర్ స్కూలు మొదలవన్నీ నిర్మించాలని ప్లాన్లో ఉన్నాము.
Community hall.
అది అది సక్సెస్ అయితే మా మదనపల్లి డివిజన్కు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రభుత్వం జీవోలు ఉత్తర్వు చేసినారు, కానీ అది ఇచ్చినందుకు లేట్ అయినా కూడా చాలా సంతోషపడతాము. ఈ సంవత్సరం కాకపోయినాను నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా రెగ్యులర్గా జరిపి మాకు మా మా కమ్యూనిటీని బాగా చూసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ మొల్ల మాంబ గారి కవయిత్రి రచన రచించిండేది చాలా గర్వకారణమని మా మా కులస్తులకు అందరికీ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనికి భాగంగా ఈ మదనపల్లి కూడలిలో కూడా మంచి సర్కిల్లో కూడా మొల్ల మాంబ విగ్రహము ప్రతిష్ఠించడానికి కూడా ప్రభుత్వం సహకరించాలని ఇంతకు ముందు కూడా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే ఈ స్థలం కూడా కేటాయించడం జరిగింది.
ప్రభుత్వం
ఇప్పుడు అది అట్లే కొంచెము పెండింగ్లో ఉంది కాబట్టి దానిని కూడా ఈ ప్రభుత్వము ముఖ్యంగా మొల్ల మాంబ స్థలానికి కేటాయించి విగ్రహ ప్రతిష్టకు కూడా సహకరించాలని మన ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాను.
విగ్రహ ప్రతిష్ట ప్రభుత్వాన్ని.